సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ, నావాడు ఎవరే నా తోడు ఎవరే ఎన్నాళ్ళకొస్తాడే. సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ, నావాడు ఎవరే నా తోడు ఎవరే ఎన్నాళ్ళకొస్తాడే. తెల్లారబోతుంటే నా కల్లోకి వస్తాడే, కళ్ళారా చూద్దామంటే నా కళ్ళు మూస్తాడే. ఆ అందగాడు నా ఈడు జోడు ఏడే, ఈ సందే కాడ నా చందమామ రాడే. చుక్కల్లారా దిక్కులు దాటి వాడెన్నాళ్ళకొస్తాడో. సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ, నావాడు ఎవరే నా తోడు ఎవరే ఎన్నాళ్ళకొస్తాడే. కొండల్లో కోనల్లో కువన్నవో కోయిలా, ఈ పూల వానల్లో జుమ్మన్నవో తుమ్మెదా, వయసంతా వలపై మనసేమై మరపై ఊగేనే. పగలంతా దిగులు రేయంతా వగలు రేగేనే. చుక్కల్లారా దిక్కులు దాటి వాడెన్నాళ్ళకొస్తాడో. సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ, నావాడు ఎవరే నా తోడు ఎవరే ఎన్నాళ్ళకొస్తాడే.